బద్దకపు గ్రద్ద. అనగనగా అడవిలో ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ దగ్గర నక్క ఒకటి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేది. అది అడవిలో రోజంతా తిరిగి మాంసాన్ని సంపాదించుకునేది. అలా సంపాదించిన ఆహారాన్ని కొంత తను తిని మరికొంత తన స్థావరం దగ్గరకు తెచ్చుకుని జాగ్రత్తగా దాచుకునేది. ఒకసారి నక్క అడవంతా తిరిగి మాంసాన్ని పోగు చేసుకోవడం చూసిన కాకి
నక్కమామ, ఈ మాంసాన్నంతా తినకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు?
అని అడిగింది. ముందు ముందు వానాకాలం రాబోతుందిగా, మొత్తం అంతా ఇప్పుడే తినేస్తే ఎలా? నాలుగు ముక్కలు వెనకేసుకుంటే రేపు ఏ ఇబ్బంది లేకుండా హాయిగా కూర్చుని తినవచ్చు అని బదులిచ్చింది. నక్క ఉంటున్న దగ్గరలోని కొండ మీద పరమ బద్ధకస్తురాలైన గ్రద్ద ఒకటి ఉండేది. అది ఆహారం కోసం ఎటూ వెళ్లేది కాదు. నక్క రోజు ఆహారం పోగు చేసుకోవడం కొండ మీద ఉండి అది గమనిస్తూ ఉండేది. ఆ మాంసాన్ని చూసి లొట్టలు వేసేది. ఓనాడు అది రయ్యమని ఎగురుకుంటూ వచ్చి, మిత్రమా, నాకు బాగా ఆకలిగా ఉంది, ఒక మాంసం ముక్కను ఇవ్వవా అని అడిగింది. ఎందుకివ్వాలి అన్నది నక్క. ఎంతైనా ఒకే చోట ఉంటున్న వాళ్ళం. ఈ రోజు నీవు నాకు సాయపడితే రేపు నేను నీకు సాయం చేయకపోతానా? రేపటి మాట ఎందుకు గాని, ఒక మాంసం ముక్క అంటున్నావు కాబట్టి నీవు ఉంటున్న కొండ మీద నుంచి ఒక రాయిని మోసుకునిరా. నేను కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఒక రాయిచ్చి ఒక ముక్క తీసుకెళ్ళు. ఎన్ని రాళ్ళు ఇస్తే అన్ని మాంసం ముక్కలు అని షరతు పెట్టింది నక్క. ఓస్, రాయే కదా, అదేమి భాగ్యం అని గ్రద్ద వేగంగా కొండ మీదకు వెళ్లి రాయిని మోసుకొచ్చి దాన్ని నక్కకు ఇచ్చి మాంసం ముక్కను ఒకదాన్ని పట్టుకుపోయి ఆనందంగా తిన్నది. ఆహా, ఎంత రుచిగా ఉంది! మళ్ళీ ఇంకొకటి తినకపోతే నిద్ర పట్టేలా లేదు అని మళ్లీ నక్క దగ్గరకు మరో రాయిని మోసుకుని ఎగురుకుంటూ వచ్చింది. అలా రుచి మరిగి మళ్లీ మళ్లీ బోలెడు రాళ్లను ఆయాసపడుతూ మోసుకొచ్చి మాంసం ముక్కలను తీసుకుంటూ తినసాగింది ఆ గ్రద్ద. చివరకు ఆ గ్రద్ద బరువైన రాళ్లను మోసి మోసి తన శక్తి అంతా కోల్పోయి నీరసించిపోయింది. అప్పుడు జిత్తులమారి నక్క ఆయాసపడుతున్న గ్రద్దను చూసి అది ఎలాగో ఎగరలేదని గ్రహించి అమాంతం ఒక్కసారిగా గద్ద పైబడి ఆనందంగా తినేసింది. విచక్షణ కోల్పోయి శక్తినంతా అమ్ముకుని చివరకు ప్రాణాలు విడిచింది ఆ గ్రద్ద. ఈ కథలో నీతి ఏమిటంటే, తాత్కాలిక ఆనందాన్నిచ్చే ప్రలోభాలకు లొంగితే చివరికి విషాదమే మిగులుతుంది. చీమా కోతి ఉపవాసం.
అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద కోతి ఒకటి నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంటే ఆ చెట్టు మొదల్లో చీమ ఒకటి తన గూడును ఏర్పాటు చేసుకుని ఉండేది. ఒకనాడు పెద్ద ఆహారపు గింజను లాగలేక లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కోతి వెక్కిరించసాగింది.
అరే, ఆ గింజ చూడు, నీకంటే ఎంత పెద్దగా ఉందో. అంత అవస్థలు పడుతూ లాక్కు రావడం దేనికి? నాకు తెలిసి నీకు ఆకలి బాగా ఎక్కువ అనుకుంటాను.
అది కాదు కోతిమామ, అసలే వచ్చేది వర్షాకాలం. అప్పుడు ఆహారం సంపాదించడం కష్టం కదా. పైగా ఏవేవో వింత వింత వైరస్లు వస్తున్నాయని కూడా నలుగురు చెప్పుకుంటున్నారు. అప్పుడు ఇబ్బందులు పడడం కంటే ఇప్పుడే నాలుగు గింజలు వెనకేసుకుంటే మంచిది కదా
అన్నది నెమ్మదిగా చీమ.
నీకు ఆకలితో పాటు భయం కూడా ఎక్కువ అనుకుంటాను. ఆ పరిస్థితి వస్తే 4 రోజులు తినకుండా ఉండలేమా ఏంటి?
4 రోజులెందుకు, ఈ ఒక్కరోజు మనిద్దరం ఉపవాసం ఉందామా?
అదేమంత పెద్ద పని కాదన్నట్లు కోతి ఆనందంగా ఎగిరి గంతేసి మరీ అంగీకరించింది. ఆ క్షణం నుంచే చీమ కోతిలు చెట్టు క్రింద జపం చేసుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాయి. అలా కొంత సమయం గడిచిందో లేదో కోతికి ఉన్నట్టుండి ఒక సందేహం వచ్చింది.
ఈ రోజంతా ఉపవాసం ఉంటే రేపు నాకు చాలా నీరసంగా ఉంటుందేమో. అప్పుడు మరి చెట్టు నుంచి చెట్టుకు దూకి పండ్లు కోసుకోగలనా? నీరసం మరీ ఎక్కువైపోతే చెట్లు ఎక్కడం కష్టం కదా.
ఈ ఆలోచన వచ్చాక కోతి అప్పటికప్పుడు లేచి వెళ్లి చెట్టు పుట్ట గాలించింది. మరునాటికి సరిపడా బుట్ట నిండుగా అరటి పండ్లను సంపాదించింది. దానిని చెట్టు దగ్గరకు తీసుకునొచ్చి ఒక మూలన భద్రంగా పెట్టుకుంది. మళ్లీ చీమతో పాటు దీక్షను కొనసాగించింది. మరికొంతసేపటికి కోతికి ఇంకో ఆలోచన వచ్చింది.
రేపు నీరసం వల్ల నేను నడవలేకపోతేనో ఆహారం ముందే ఉంచుకుని కూడా ఆకలితో అలమటించిపోవాల్సి ఉంటుంది.
కోతి వెంటనే లేచింది. పండ్ల బుట్టను తన చేతికి అందుబాటులో ఉంచుకుంది. మళ్లీ జపం ఆరంభించింది. ఆ కోతికి కొంతసేపటికి మరో ఆలోచన వచ్చింది.
ఒకవేళ నేను మరీ నీరసించిపోయి ఆహారాన్ని అందుకుని నోటిలో కూడా పెట్టుకోలేకపోతేనో
అంటూ జరగబోయే ప్రమాదాన్ని ఊహించుకుంది. ఆహారాన్ని నోటిలోనే ఉంచుకుని ఉపవాసం చేయాలనుకుంది. ఆ విధంగా అది అరటిపండును నోటిలో పెట్టుకుని జపం చేయబోయింది. కాని నోటిలో తనకిష్టమైన అరటిపండును పెట్టుకుని జపం ఎలా చేస్తుంది? చివరకు కోతి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. భోజనం నోట్లో ఉంచుకోవడం ఎందుకు? ఇప్పుడైతే ఏమిటి, రేపైతే ఏమిటి, ఎలాగో అది తను తినవలసిందే కదా. ఆ పండ్లన్నీ ఇప్పుడే తినేసి కూర్చుని సుఖంగా జపం చేసుకోవాలని నిశ్చయించుకుంది. వెంటనే బుట్టలోని పండ్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేగంగా తింటూ మొత్తం ఖాళీ చేసింది. ఇంకేం, అమాంతం నిద్ర ముంచుకొచ్చి హాయిగా పడుకుంది. కోతి చేసే పనులేవి పట్టించుకోకుండా చీమ మాత్రం తన ఉపవాస దీక్షను సంతృప్తిగా ముగించింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, మాటలు చెప్పినంత సులభం కాదు చేతల్లో చూపడం. చెడ్డ గుణం నీతి కథ. ఒక చెరువులో తాబేలు చేప చాలా స్నేహంగా ఉండేవి. అవి రెండూ సరదాగా ఆట పట్టించుకుంటూ చెరువంతా తిరిగేవి. అయితే ఆ చెరువులోకి కొత్తగా కప్ప ఒకటి వచ్చి చేరింది. ఆ కప్ప చాలా పొగరగలది. ఇతరుల మధ్య పందాలు పెట్టి ఓడిని వారిని అవమానపరిచేది, చులకన చేసి మాట్లాడేది. తను మాత్రం పొరపాటును కూడా పందెంలో పాల్గొనేది కాదు. ఒకనాడు జంటగా ఉన్న తాబేలు చేపల దగ్గరకు కప్ప వచ్చింది.
మిత్రులారా, నేను ఒంటరిగా ఉన్నాను. నన్ను కూడా మీ జట్టులో చేర్చుకోరా
అని బ్రతిమాలింది. కప్ప గురించి ఏమీ తెలియని తాబేలు చేప పాపం తనకి స్నేహితులెవరూ లేరనే జాలితో ఆ కప్పను తమ జట్టులో చేర్చుకున్నాయి. కొంతకాలం వారితో కలిసిపోయినట్టు నటించింది కప్ప. ఒకసారి ఆ మూడు చెరువు ఒడ్డున విశ్రాంతి తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాయి. అప్పుడు కప్ప,
మిత్రమా, మీ ఇద్దరు చెరువులో ఇటు చివర నుండి అటు చివరకు ఈదుకుంటూ ఎవరు ముందుగా వెళ్ళగలరో పందెం వేద్దామా
అంది. పందానికి తాబేలు చేపలు అంగీకరించాయి. పందెం మొదలైంది. చేప వేగంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తాబేలు ఓడిపోయింది. అప్పుడు కప్ప,
తాబేలా, ఈదడం కూడా చేతగాలేదా? పందెంలో గెలిచిన వారు ఈ చెరువులో ఉండాలి, ఓడినవారు చెరువు వదిలి దూరంగా పోవాలి. నీవు ఓడిపోయావు గనుక చెరువును వదిలి వెళ్ళిపో
అన్నది. మిత్రుడు చెరువు వదిలి వెళ్ళిపోవడం చేపకు అస్సలు ఇష్టం లేదు. కానీ పందెమంటే పందెమే అంది కప్ప. తిరిగి పందెం గెలిచాకే చెరువులోకి అడుగుపెట్టాలని అన్నది. ఇక చేసేది లేక తాబేలు దిగులుగా చెరువును వదిలి వెళ్ళిపోయింది. అది అలా వెళుతూ వెళుతూ ఉండగా దారిలో దానికి మిత్రుడు మొసలి కనిపిస్తే విషయమంతా చెప్పి భోరున విలపించింది. అప్పుడు ఆ మొసలి,
మిత్రమా, పందెంలో పాల్గొనే ప్రయత్నం చేయకపోగా ఇతరులను అవమానపరిచే కప్ప చాలా చెడ్డది. పద, చెరువుకు పోయి దాని సంగతి చూద్దాం.
అంది. తిరిగి పందెం మళ్లీ మొదలైంది. ఈసారి మొసలి బలవంతం పెట్టడంతో కప్ప పోటీలో పాల్గొనగా తప్పింది కాదు. మొసలి, కప్ప, తాబేలు చేప పోటీలో పాల్గొన్నాయి. ఈసారి కప్ప పందెంలో ఓడిపోయింది. పందెం ప్రకారం కప్ప చెరువు వదిలి వెళ్ళిపోయింది. తమకు సహాయం చేసిన మొసలికి తాబేలు చేపలు కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. మళ్లీ ఎప్పటిలానే అవి రెండూ చెరువులో హాయిగా విహరించసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, గుణం తెలుసుకున్నాకే ఇతరులతో స్నేహం చేయాలి.
కాకి హంస మధ్య ఎగిరే పోటీ. ఒకానొక అడవిలో ఒక నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద చాలా కాకులు నివసిస్తూ ఉండేవి. అందులో ఒక కాకికి గర్వం బాగా ఎక్కువ. అది మిగిలిన వాటితో అస్సలు కలిసేది కాదు. అది ఎడ్డెమంటే తెడ్డెమనే రకం. ఆ ప్రక్కనే ఉన్న నదిలో హంసలు నివసిస్తూ ఉండేవి. వాటిని ఆ కాకి ఎప్పుడూ చులకనగా చూసేది. ఒకనాడు రెండు హంసలు హాయిగా విహరిస్తూ రెక్కలు టపటపలాడించి నదికి కొంత ఎత్తులో ఎగిరి తిరిగి నీటి మీదకు చేరుకుంటున్నాయి. చాలాసేపటి నుంచి చెట్టు మీద కూర్చుని ఆ హంసలను గమనిస్తున్న కాకికి నవ్వు వచ్చింది. ఎగురుకుంటూ ఆ హంసల దగ్గరకు వెళ్ళి,
చిచి, ఆ ఎగరడం ఏంటి? ఎగరడం అంటే బాణంలా ఆకాశంలోకి రివ్వున దూసుకుపోవాలి. మీరసలు పక్షులేనా
అని హేళనగా మాట్లాడింది. ఆ కాకి మనస్తత్వం గురించి తెలిసిన హంసలు దాని మాటలు పట్టించుకోలేదు. అయినా ఆ కాకి వదలకుండా వాటి వెంట పడింది.
మీలో ఎవరైనా ఎగరడంలో నాతో పోటీకి వస్తారా, లేక పిరికి వాళ్ళలా దూరంగా పారిపోతారా?
అంటూ సవాలు విసిరింది. కాకికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న ఒక హంస పోటీకి సిద్ధపడింది. అయితే ఎగిరే పోటీ సముద్రం మీద ఉండాలని నిర్ణయించాయి. సముద్రం మీద అనగానే ఆ కాకికి కూడా చాలా మజాగా అనిపించింది. ఎలాగూ గెలుపు తనదే కనుక హంసతో ఉప్పు నీళ్లు త్రాగించడం ఖాయమని సంబరపడింది. మరునాడే కాకి హంస మధ్య ఎగిరే పోటీ మొదలైంది. హంస తీరానికి దూరంగా సముద్రం లోపలికి నీటి మీద కొంత ఎత్తులో ఎగురుతూ వెళ్లసాగింది. కాకి హంసను అనుసరిస్తూ గాలిలో పల్టీలు కొడుతూ రకరకాల విన్యాసాలు చేయసాగింది. అలా అలా కాకి హంసలు తీరం నుండి లోపలికి చాలా దూరం వెళ్ళాయి. కొంతసేపటికి రెండూ అలసిపోయాయి. హంస నీటిపై వాలి సేద తీర్చుకోసాగింది. కాకి ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందామని చుట్టూ చూసింది. కనుచూపు మేరలో ఒక చెట్టుగాని పుట్టగాని కనిపించలేదు. ఏం చెయ్యాలో పాలుపోక భయం భయంగానే నీటిపై వాలింది. ఇంకేముంది, ఆ ఉప్పు నీళ్లు త్రాగేసి మునగలేక తేలలేక అవస్థలు పడుతూ రక్షించమని గట్టిగా అరవసాగింది. దానితో హంసకు జాలి కలిగి కాకిని తన వీపు మీద ఎక్కించుకుని ఒడ్డుకు తీసుకుని వచ్చింది. తను ఇంతకాలం ఎంత తెలివి తక్కువతనంతో ప్రవర్తించిందో అర్థమైన ఆ కాకి హంసను క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుండి మిగిలిన కాకులతోనూ హంసలతోనూ మంచిగా మెలగసాగింది. ఈ కథలో నీతేమిటంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి.